హారతులు ఇయ్యరే అమ్మకు అతివలు, మనమంతా కలిసి సౌభాగ్యవతులంత చేరి. పసుపు కుంకుమ పూల పల్లెమూన, పసుపు కుంకుమ పూల పల్లెమూన జ్యోతులు వెలిగించి హారతులు ఇయ్యరే. హారతులు ఇయ్యరే అమ్మకు అతివలు, మనమంతా కలిసి సౌభాగ్యవతులంత చేరి. పసుపు కుంకుమ పూల పల్లెమూన, పసుపు కుంకుమ పూల పల్లెమూన జ్యోతులు వెలిగించి హారతులు ఇయ్యరే. హారతులు ఇయ్యరే అమ్మకు అతివలు, మనమంతా కలిసి సౌభాగ్యవతులంత చేరి. జ్యోతి స్వరూపినికి జగన్మాత భవానీకి, కనకదుర్గమ్మకు గాయత్రి సావిత్రికి. జ్యోతి స్వరూపినికి జగన్మాత భవానీకి, కనకదుర్గమ్మకు గాయత్రి సావిత్రికి. జయ జయాధ్వనులతో హారతులు ఇయ్యరే, జయ జయాధ్వనులతో హారతులు ఇయ్యరే. హారతులు ఇయ్యరే అమ్మకు అతివలు, మనమంతా కలిసి సౌభాగ్యవతులంత చేరి. అంబికకు చండికకు పరాంబికా పార్వతికి, పశుపతి అర్ధనారీశ్వరికి. అంబికకు చండికకు పరాంబికా పార్వతికి, పశుపతి అర్ధనారీశ్వరికి. పాహి పాహి అనుచు హారతులు ఇయ్యరే, పాహి పాహి అనుచు హారతులు ఇయ్యరే. హారతులు ఇయ్యరే అమ్మకు అతివలు, మనమంతా కలిసి సౌభాగ్యవతులంత చేరి. పసుపు కుంకుమ పూల పల్లెమూన, పసుపు కుంకుమ పూల పల్లెమూన జ్యోతులు వెలిగించి హారతులు ఇయ్యరే. హారతులు ఇయ్యరే అమ్మకు అతివలు, మనమంతా కలిసి సౌభాగ్యవతులంత చేరి. అమ్మకు ఇవ్వరే హారతులు ఇవ్వరే, మనమంతా కలిసి సౌభాగ్యవతులంత చేరి.